ఇదంతా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ చెప్పాడు కదా అని చెప్పేసి నేను ఫీల్డ్లోకి వెళ్ళిపోతాను, ఆ ఓటర్ అడుగుతాడు నాతో ఒకసారి మాట్లాడించండి ఎమ్మెల్యేతో అని చెప్పేసి.
హ్మ్. అవును.
నేను లోకేష్కి చెప్పే స్థితి ఉంటుందా నాకు?
హ్మ్.
నేను ఫోన్ చేస్తే కనుక లోకేష్ దగ్గర ఉన్న పిఏ పొరబాబు అంటాడు.
అవును.
కాబట్టి అట్లాంటప్పుడు ఏం చేయాలి? దానికి ఆల్టర్నేటివ్గా లోకేష్ ఒక మార్గాన్ని సూచించాడు.
హ్మ్. అవును.
So and so Alapati Raja, Alapati Raja పైన సో అండ్ సో వాళ్ళు చూస్తారు, లేదా జీవి ఆంజనేయులు చూస్తారు.
హ్మ్.
ఇట్లాగా ఒక సిస్టమ్ని ప్రిపేర్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ సిస్టంలో ఎమ్మెల్యేని ఫైనల్ చేశారు.
అవును. హ్మ్.
అంటే నువ్వు కార్పొరేటర్ వెళ్ళాలా, కౌన్సిలర్ వెళ్ళాలా, వార్డు మెంబర్ వెళ్ళాలా, వీళ్ళ పైన వీళ్ళు వెళ్ళేటట్టు అన్నటువంటి ఒక సిస్టమ్ని, మెకానిజం తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ మెకానిజంని వాళ్ళు వాడుకోవడానికి ఒక వెసులుబాటు లభించింది.
హ్మ్.
కింద లేయర్లు, లో లేయరు, పై లేయరు, ఆ పై లేయరు, అది అవతల వాళ్ళు సంతృప్తి పడడానికి ఉపయోగపడింది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని విజయం సాధ్యమైంది. ఇదంతా లోకేష్ ప్లానింగ్.
సార్, ఒక రకంగా అధికారంలో ఉంటేనే ఇలాంటి కోఆర్డినేషన్ సాధ్యం అవుతుందా? ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు నలుగురు ఐదు ఇన్ఛార్జీలు వేయడం, రీజనల్ కోఆర్డినేటర్ వేయడం, ఇవన్నీ చేస్తుంటారు కదా. అధికారంలో లేనప్పుడు కూడా జస్ట్ ఇది ఇప్పుడు మహా అయితే నాలుగు గో- నాలుగు జిల్లాల్లో జరిగిన ఎన్నికలు, పై- ప్రతిపక్షంలో ఉండి కూడా ఇలాంటి కోఆర్డినేషన్ చేసి ఆ, వైసీపీ అభ్యర్థిని నిలబెట్టడం అనేది సాధ్యం అవుదా? చేయలేరా?
ఇక్కడ నేను ఇందాకనే చెప్పాను కదా, వీళ్ళకి కొన్ని నిర్లక్ష్యం వైసీపీ వాళ్ళు.
అదే ఓకే, అదో అది ఓకే. ఉమ్,
అందులో వాళ్ళు మొదటి నుంచి లేరు ఆ సిస్టంలో.
ఉమ్,
బట్ వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గెలిచారు కదా.
అవును
ఇప్పుడు ఇదే తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గెలిచింది కదా మూడు సీట్లు.
అవును అవును అవును.
అదే సమయంలో భారతీయ జనతా పార్టీ